Hi, this is Divya. Welcome to K D M E Gandham channel. ఈరోజు నేను హైదరాబాద్ స్టైల్ పన్నీర్ సిక్స్టీ ఫైవ్ చూపిస్తున్నాను. దీనికి ముందుగా పన్నీర్ కట్ చేసుకొని దాంట్లో ఉప్పు, కారం, ధనియాలు, మిరియాల పొడి వేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది. మా వాళ్ళు చాలా ఇష్టంగా తిన్నారు. అందుకే మీకు చూపించాలనుకున్నాను, చేస్తున్నాను. ఇలా అన్నీ వేసి వేసి కలబెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లో కొంచెం కార్న్ఫ్లోర్ తీసుకుని కార్న్ఫ్లోర్ తీసుకొని కొంచెం నీళ్ళు వేసి కొంచెం చిక్కగా కలుపుకోవాలి. ఆ కలిపిన మిశ్రమం మనం చేసి పెట్టుకున్న పన్నీర్ దాంట్లో పైన వేసి అవి గట్టిగా కాకుండా లైట్గా వాటికి మొత్తం పట్టేటట్టు కలిపి పక్కన పెట్టుకోవాలి. ఆ బిల్ల అనేది, ఆ స్ట్రక్చర్ అనేది చెదిరిపోకుండా. సో అంతా కలిపిన తర్వాత ఇది ఈ విధంగా కనిపిస్తుంది, మొత్తం పట్టేస్తుంది. ఐదు నిమిషాలు పది నిమిషాలు పక్కన పెట్టుకొని తర్వాత బాణలు తీసుకొని బాణట్లో నూనె వేసుకొని ఒక్కొక్కటి వేసుకొని రెడ్డిష్గా వచ్చేంత వరకు, అది బాగా పైన గట్టిగా వచ్చేస్తుంది వేయించినప్పుడు. సో రెడ్డిష్గా వచ్చిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. సో ఈ విధంగా వేసుకోవాలి విడివిడిగా. అదిగోండి, అలా రెడ్డిష్గా వస్తుంది. మనము ప్లేట్లో వేసినప్పుడు కరెంట్ సౌండ్ వస్తుంది కూడా. అలా రెడ్డిష్గా వస్తే చాలా బాగుంటుంది కర్రీ, మెత్తబడిపోకుండా బాగుంటుంది. సో ఇలా తీసి పక్కన పెట్టేసుకోవాలి మొత్తం అన్నీ కూడా. తర్వాత దాంట్లో ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, తెల్లగడ్డ, కొత్తిమీర, ఒక ఎండుమిరపకాయ వేసి పక్కన తీసి పెట్టుకోవాలి. తర్వాత బాణట్లో అదే బాణట్లో కొంచెం నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసి ఆ తర్వాత తెల్లగడ్డ వేసి వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిరపకాయ వేసి వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకొని బ్రౌనిష్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాంట్లో నేను రెండు వందల గ్రాముల పన్నీర్ ముక్కలకి ఒక పెరుగు ప్యాకెట్ తీసుకున్నాను. పెరుగు ప్యాకెట్ అంతా వేసేసాను. వేసేసిన తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసుకొని వేయించుకోవాలి. కలయపెట్టుకోవాలి. కలయపెట్టుకున్న తర్వాత మన టేస్ట్కు తగ్గట్టు సరిపోయిందా లేదా అని ఉప్పు చూస్తే మనకి దాంట్లో ఏం వేయాలో అనేది తర్వాత అర్థమైపోతుంది. అలా వేసిన తర్వాత కొంచెం గరం మసాలా వేసి ఒక రెండు నిమిషాలు ఉంచేసి, అదిగోండి అన్నీ వేసిన తర్వాత కొంచెం గరం మసాలా, బయట గరం మసాలా వేసాను. వేసిన తర్వాత పన్నీర్ ముక్కలు వేసుకొని పెద్ద ఫ్లేమ్లో, ఎక్కువ ఉడికించకుండా పెద్ద ఫ్లేమ్లో దాన్ని ముక్కంతా పట్టేదాకా పెట్టేసి జస్ట్ ఒక సెకండ్ మొత్తం తిప్పేసి ఆపేయడమే. పన్నీర్ సిక్స్టీ ఫైవ్.